Welcome back to our channel. And ఈ రోజు అయితే నేను వేర్ చేసిన saree టిష్యూ saree అండి. సూపర్ ఉంది. అండ్ టిష్యూ శారీలో నేను చాలా కలర్స్ వేర్ చేశాను. అండ్ దాంట్లో ఇంకొక కలర్ వచ్చేసి light sky blue colour with silver weaving లో వస్తుంది saree మొత్తం. మనకి సిల్వర్ వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్ లో ఉన్నాయి ఇవి టిష్యూ sarees. టిష్యూ sarees అంటేనే మనకి ఒక టైప్ ఆఫ్ ఉంటుంది, షైనీగా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఓకేనా, కంఫర్టబుల్ గా కూడా వేర్ చేయొచ్చు. అండ్ బార్డర్ వీవింగ్ వచ్చేసి మనకి టాప్ అండ్ బాటమ్ లో మనకి సేమ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. అండ్ టెంపుల్ బార్డర్ కూడా ఉంటుందండి ఇలా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా మనకి మొత్తం కాపర్ వీవింగ్ తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ తో ఉంటుంది, బిగ్ బార్డర్ తో ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్. saree అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. నచ్చిన వాళ్ళు, కలర్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.